సరే, మనుషులు తీసుకునే నిర్ణయాల వెనుక ఉన్న ఒక ప్రాముఖ్యమైన హెచ్చరిక గురించి ఇప్పుడు చూద్దాం. అసలు మన జీవితంలో ముఖ్యమైన నిర్ణయాల్ని ఏది నడిపిస్తుంది? మన కళ్ళ లేక ఆత్మ? ఈ విశ్లేషణలో మనం అసలు సమస్య ఏంటి, దాని ఫలితాలు, సరియైన ఎంపిక, పరిష్కారం ఏంటో చూద్దాం.
యోబు గ్రంథంలో ఓ అద్భుతమైన సత్యం ఉంది. అదేంటంటే, మన హృదయం ఎప్పుడూ కళ్లను వెంబడించకూడదు.
చూడండి, కన్ను చూస్తోంది, హృదయం ఆశిస్తోంది, చివరికి శరీరం ఆ పని చేస్తోంది. ఇదొక గొలుసుకట్టులాంటిది.
ఈ సూత్రానికి సంసోను కథ ఒక చక్కటి ఉదాహరణ. అతని చూపు అతన్ని ఎలా నాశనం చేసిందో తెలుసుకుందామా?
చూశారా, కేవలం కళ్ళు ఆశించిన దారితోనే అతని పతనం మొదలయింది. ఎంత విషాదకరం! ఇప్పుడు చూపుకి విశ్వాసానికి మధ్య ఉన్న తేడాను లోతు, అబ్రహాముల కథ ద్వారా స్పష్టంగా చూద్దాం. లోతు కంటికి అందంగా కనిపించినదాన్ని ఎంచుకున్నాడు. కాని అబ్రహాము దేవుణ్ణి నమ్మాడు. ఇదే తేడా.
చూడండి, చూపు నాశనానికి దారితీస్తే విశ్వాసం అంతులేని దీవెనలకు దారితీసింది.
ఈ సమస్య ఈ రోజుల్లో కూడా ఉంది. ముఖ్యంగా పెళ్లి విషయంలో చాలా తీవ్రమైన పరిణామాలకు దారితీస్తోంది. బైబిల్ మాటను కాదని కేవలం మాటలు నమ్మి ఒక అవిశ్వాసిని పెళ్లి చేసుకున్న ఒక సహోదరి కథ ఇది. పైకి కనిపించే భక్తిని నమ్మడం వల్ల ఆ బంధం విడాకులతో, ఎంతో వేదనతో ముగిసింది. ఒక అంచనా ప్రకారం దాదాపు తొంభై శాతం మంది తమ కంటిచూపునే నమ్మి నిర్ణయాలు తీసుకుంటారట.
మరి దీనికి పరిష్కారమేంటి? సరిగ్గా చూడటం నేర్చుకోవడానికి అసలు మార్గముందా?
బైబిల్ ప్రకారం జ్ఞాని కన్నులు తలలో ఉంటాయి. ఇక్కడ తల అంటే యేసుక్రీస్తే.
ఈ లోకం, దాని ఆశలు పోతాయి, కాని దేవుని చిత్తం చేసేవాళ్ళు ఎప్పటికీ నిలుస్తారు.
అందుకే ఇలా ప్రార్థించాలి: ప్రభూ, వ్యర్థమైన వాటి నుండి నా కళ్ళు తిప్పేయ్, నీ వాక్యంతో నన్ను బ్రతికించు. విశ్వాసంతో జీవిస్తే అడుగుపెట్టిన ప్రతి చోటు కనానులా ఫలభరితంగా మారుతుంది. మరి మన హృదయం ఏ మార్గాన్ని ఎంచుకుంటుంది? చూపు మార్గాన్నా లేక విశ్వాస మార్గాన్నా? ఇలాంటి మరిన్ని ఆత్మీయ సందేశాల కోసం మా ఛానల్ను ఫాలో అవ్వండి.